ఇక టెస్ట్ క్రికెట్ కు విరాట్ కోహ్లీ గుడ్ బై చెప్పాడు టెస్ట్ మ్యాచ్ లకు రిటైర్మెంట్ ప్రకటించాడు రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించిన కొద్ది రోజుల్లోనే విరాట్ కూడా టెస్ట్ లకు బై బై చెప్పేశాడు తన రిటైర్మెంట్ వేదికగా ప్రకటించాడు టెస్ట్ క్రికెట్ కెరియర్ సంతృప్తి ఇచ్చిందన్న కోహ్లీ నూట ఇరవై మూడు టెస్టుల్లో తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు చేశాడు రోహిత్ శర్మ రిటైర్మెంట్ ప్రకటించిన కొద్ది రోజుల్లోనే తాజాగా విరాట్ కూడా గుడ్ బై చెప్పేశాడు టెస్ట్ క్రికెట్ కి పూర్తి సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు కిరణ్ కోహ్లీ తన పద్నాలుగేళ్ల ఈ క్రికెట్ ప్రయాణం టెస్ట్ క్రికెట్ ప్రయాణం సంతృప్తిని సంతృప్తినిచ్చిందంటూ కూడా ఆయన తలపడం కూడా మనం చూస్తున్నాం సో అప్డేట్స్ ఏంటి కిరణ్ యా సునీల్ ఇండియన్ క్రికెట్ రంగంలో కూడా ఒక్కొక్కరుగా రిటైర్మెంట్ ప్రకటిస్తున్నారు తాజాగా విరాట్ కోహ్లీ కూడా రిటైర్మెంట్ ప్రకటించారు కొద్ది రోజుల క్రితమే రోహిత్ శర్మ విరాట్ ఆయన పదవీ విరమణ सम्मिलित ಕೂಡ ಪ್ರತಿನಿಂತನ ಕೊದ್ಯದ ದಿನ ಕೂಡ ಪ್ರಸಂಕಿತ ವಿರಾಟ್ ಸೇಂದು ಕೂಡ ಇಟ್ಸ್ ఆయన ఆయన టెస్ట్ మ్యాచ్ కి రిటైర్మెంట్ ప్రకటిస్తున్న ప్రస్తుతానికి అయితే కొంత సంతృప్తికర విషయం కాదని కూడా మనం చెప్పుకోవాల్సి ఉంది ఎందుకంటే గతంలో చాలా మ్యాచ్లకు సంబంధించి కూడా చాలా కీలక పాత్ర పోషించాడు ఇటు ఇండియా సంబంధించి కూడా గెలుపు నిర్దేశించడంలో కూడా కీలక పాత్ర పోషించారు ఇక గడిచిన కొద్ది రోజులుగా ఇటు ఇండియన్ లో కూడా ఇటు రిటైర్మెంట్ పరఫరం కొనసాగుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది దీనికి సంబంధించి కూడా తను పద్నాలుగేళ్ల టెస్ట్ క్రికెట్ సంబంధించి టెస్ట్ కెరీర్ సంబంధించి కూడా చాలా సంతృప్తిచ్చింది చాలా విషయాలు నేర్చుకున్నాను అందుకు కూడా ఆయన సోషల్ మీడియా వేదికగా ఒక ట్వీట్ చేశారు నూట ఇరవై మూడు టెస్ట్ లో సుమారుగా తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులు చేశాడు విరాట్ కోహ్లీ ముప్పై సెంచరీలు ముప్పై ఒక హాఫ్ సెంచరీలు చేశాడు గర్జన కొద్ది రోజుల క్రితం జరిగిన ఒక కీలక మ్యాచ్ లో కూడా అతడు ఆ సెంచరీ పూర్తి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది సుమారుగా ఏడు డబుల్ సెంచరీలు చేశాడు టెస్ట్ కోహ్లీ టెస్ట్ మ్యాచ్ లో కోహ్లీ అత్యధిక స్కోర్ కూడా మనం చూసుకుంటే సుమారుగా రెండు వందల యాభై నాలుగు ఉంది ఇక ప్రస్తుతానికైతే మరికొద్ది రోజుల్లో ఇంగ్లాండ్ తో జరగబోతున్న టీమిండియా మ్యాచ్ కి సంబంధించి కూడా అతడు లేకుండానే కూడా ఈసారి టెస్ట్ మ్యాచ్ లో ఇండియన్ టీం కూడా ఆడే ఆడే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి వరుసగా ఇటు టీమిండియా సంబంధించిన అగ్ర క్రికెటర్లంతా కూడా ఒక్కొక్కరుగా పదవి మీద పొందడంతో కూడా ప్రశాంత్ అయితే కొంత టీం కి కొంత కొంత సంబంధించి కూడా కొంత మనకి కొంత మింగుడిపడిన అంశంగా చెప్పాల్సి ఉంటుంది కాబట్టి ప్రశాంత్ అయితే యువ ప్లేయర్లు కూడా చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు వీరిని ఆదర్శంగా తీసుకొని రానున్న రోజుల్లో కూడా క్రికెట్ సంబంధించిన యువ క్రీడాకారులు క్రీడాకారులు కూడా ఇండియన్ టీంలో కొంత కీలక పాత్ర పెంచే అవకాశం కనిపిస్తుంది ముఖ్యంగా ఇద్దరు మొన్న రోహిత్ శర్మ తాజాగా విరాట్ కోహ్లీ అనేది ఇద్దరు లేకపోవడా కూడా కొంత మనకి అసంతృప్తిగా చెప్పాల్సి ఉంటుంది ప్రస్తుతం వీరు ఆద్యంత క్రికెట్ మ్యాచ్ జరుగుతున్న సందర్భంలో కూడా పరుగుల పరంపర కొనసాగిస్తూ ఇటు తమ అభిమానులకి ఎంతో ఉత్సాహాన్ని పంచే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి తాజాగా రిటైర్ ప్రకటించిన కొంత ఇండియన్ టీమ్ కి కొంత ఆశ్వాజనకంగా ఉండకపోవచ్చని మనం చెప్పాల్సి ఉంటుంది ఓకే కిరణ్ థ్యాంక్